నరసరావుపేట టీడీపీ జిల్లా కార్యాలయంలో మరియు కమ్మ హాస్టల్ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన శ్రీ కోడెల శివప్రసాద్ గారి వర్ధంతి కార్యక్రమంలో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు రాష్ట్ర డాక్టర్ స్టైల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు నాగోతు సౌరయ్య పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కొట్ట కిరణ్ వాసిరెడ్డి రవీంద్ర మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మరి సుజాన్ని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు డాక్టర్ కోడలి గారికి రెడీగా ఉన్నాము అదేవిధంగా ఎవరైతే నాయకు గుర్తుపెట్టుకోవాలి ఏర్పాటు చేసినప్పుడు కానీ మనం కూడా కూర్చొని పెద్దలు ఆలోచన చేసి పెట్టే పెట్టేటప్పుడు కానీ

విగ్రహం పెట్టాలంటే గవర్నమెంట్ ఆలోచన గవర్నమెంట్ పర్మిషన్ కావాలి ఎక్కడో గవర్నమెంట్ బిల్డింగ్ ఎక్కడ విగ్రహాలు పెట్టడానికి అవకాశం దీనివల్ల ఏంటంటే మనం ఆక్షేపిస్తూ ఉంటారు అందువల్ల నాయకులు కూడా ఉంటే సీనియర్ నాయకులు ఉన్నారు పార్టీ నాయకులు అందరూ మనం కూర్చొని ఆలోచన చేసి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము విధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం ఆరింటికి అరవడారి ఆలోచన ఉంది కాబట్టి

मतपक के गादु पार्टी मुख्य गोहार गोहार